Welcome to P M seven Varthalu. తెలంగాణలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్న వేళ ముఖ్యమంత్రి రేవంత్ అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా రెండు చారిత్రాత్మక బిల్లులకు అసెంబ్లీ వేదికగా నిలవనుంది. ముఖ్యమంత్రి రేవంత్ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులు సభ ముందుకు రానున్నాయి. ఈ రోజు, రేపు సభలో చర్చించి ఆమోదించనున్నారు. ఈ రెండు బిల్లుల ఆమోదం రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపుగా నిలిచే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రెండు బిల్లులను నేడు అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. బీసీలకు విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచడంతో పాటుగా సుప్రీంకోర్టు తీర్పునకు లోబడి ఎస్సీల వర్గీకరణకు చట్టబద్ధత అంశాలను కల్పించేలా రూపకల్పన చేసిన బిల్లులు సభ ముందుకు తెస్తుంది. ఈ రెండు బిల్లులకు ఇప్పటికే తెలంగాణ మంత్రివర్గం ఆమోదం తెలపడంతో బిల్లులను శాసనసభలో ప్రవేశపెట్టనున్నారు. బీసీ రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణలపై శాసనసభ మండలిలో సోమ, మంగళవారాల్లో బిల్లులపై ప్రత్యేక చర్చ జరగనుంది. ఇప్పటికే బీసీ రిజర్వేషన్ల అంశంపైన అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం నిర్వహించింది. తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం సామాజిక, ఆర్థిక, కుల సర్వే నివేదిక ప్రకారం బీసీలతో పాటు కులాల వారీగా జనాభా లెక్కలు సిద్ధమయ్యాయి. బీసీల జనాభా ప్రకారం సామాజిక న్యాయం కల్పించేందుకు రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచేందుకు ఈ బిల్లును ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. ఈ బిల్లులపై చర్చ వేళ మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీ ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహిస్తున్నారు. ఇదే టైంలో ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీం తీర్పుతో తెలంగాణలో అమలు చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. గత పదేళ్లలో కేసీఆర్ చేయలేని రెండు ప్రధానమైన అంశాలను రేవంత్ ప్రభుత్వం చేయడంతో ఈ క్రెడిట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందుతుందని, అటు బీసీల్లో ఇటు ఎస్సీల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బలంగా తన ముద్ర వేస్తుందని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. భవిష్యత్తులో న్యాయ వివాదాలు తలెత్తకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా ప్రభుత్వం జస్టిస్ షమీం అఖ్తర్ ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ను నియమించింది. ఈ కమిషన్ ఇచ్చిన నివేదికలో ఎస్సీ ఉపకులాలను మూడు గ్రూపులుగా వర్గీకరించాలని సిఫార్సు చేసింది. ఈ వివరాలను ప్రభుత్వ సభలో వెల్లడించింది. కాగా గ్రూపుల వర్గీకరణపై మరికొన్ని కుల సంఘాల నుంచి అభ్యంతరాలు, సూచనలు రావడంతో వాటిని పరిశీలించాలని కమిషన్ను ప్రభుత్వం కోరింది. వాటిని పరిశీలించిన షమీం అఖ్తర్ కమిషన్ తాజాగా ప్రభుత్వానికి సమర్పించిన నివేదిక మేరకు బిల్లు సిద్ధమైంది. దీంతో ఈ రెండు రోజుల అసెంబ్లీలో ఈ బిల్లులపై చర్చ కీలకంగా మారనుంది.